రూకలు లేని వారలారా, మీరు వచ్చి భోజనము చేయుడి. డబ్బు లేదా? అయినప్పటికీ వచ్చి భోజనం చేయండి నాయన, నేను ఉచితంగా మీకు ఇస్తున్నాను రా. ఏ మనిషి ఉచితంగా మీకు ఈ జ్ఞానాన్ని ఇవ్వడు, ఈ ఆహారాన్ని, ఈ జలాన్ని మీకు ఇవ్వడు. మీ ఆత్మలను రక్షించే శక్తివంతమైన ఈ ఆహారం మనిషి ఉచితంగా నీకు ఇవ్వడు. డబ్బు ప్రతి ఒక్కటి బిజినెస్ చేస్తాడు. నేను ఉచితంగా మీకు అనుగ్రహిస్తే డబ్బు పెట్టి కొనేటట్టుగా మిమ్మల్ని బలవంతం చేస్తాడు. ఈ విద్య ఎవడు నేర్పాడో తెలుసా? సాతాను దుష్టుడు అనేవాడు ఒకడున్నాడు, వాడు నేర్పించాడు మనిషికి. దేవుడిచ్చిన ప్రతి పదార్థాన్ని, ప్రతి వస్తువును వ్యాపారంగా చేయరా నువ్వు అని నేర్పించాడు. ప్రతి వాని దగ్గర డబ్బు దండుకో, ప్రతి వానిని హింసించు, బాధ పెట్టు, వాని కష్టార్జితాన్ని, వాని రక్తాన్ని త్రాగి ఎంజాయ్ చేయరా అని నేర్పించాడు వాని తండ్రి. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్తలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, వాని దురాశలు నెరవేర్చగోరుచున్నారు. వాడు ఆది నుండి నరహంతకుడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడుతాడు. వాడు అబద్ధమునకు జనకుడు.
Villain, villain, universal villain, universal villain, universal villain. ఎవరిని మృంగుదునా అని వెదుకుచు ఉన్నాడు, ఎలా మృంగాలా అని తిరుగుచు ఉన్నాడు. గర్జించు సింహము వలె గంతులు వేయుచున్నాడు, ఊరులోకి చిక్కించుకొని నిన్ను పతనం చేయుచున్నాడు. మనుషులందరిని గుచ్చిలాగాడు, మారణ హోమం చేస్తున్నాడు. Universal villain, universal villain, universal villain.